హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. అందుకోసం రాగి సంగటి చేపల పులుసు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా ఎసురు అయితే ఇలా ఈ బియ్యం మీద నుంచి ఇలా అంత వచ్చేంతవరకు కొలత పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు గంటల పాటు అయితే ఆ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత పొంగు వచ్చింది. పొంగు వచ్చిన తర్వాత మూత అయితే పక్కన పెట్టేసి సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా అయితే కలుపుకోవాలి. ఎసురు కొంచెం ఎక్కువే పోసుకున్నాను, ఎందుకంటే పిండి ఎక్కువ పడుతుంది. నేను ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ చొప్పున అయితే పిండి వేస్తాను. ఇలా బాగా తెరులుతున్నప్పుడు అయితే గమనిస్తూ ఉండాలి, అడుగంటకుండా కలదిప్పుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా అయితే ఉడికింది. ఇలా మెత్తగా అయితే ఉడికింది. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం కాబట్టి నేనైతే ఒకటిన్నర గ్లాసు రాగి పిండి అయితే తీసుకొని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మూత పెట్టేయాలండి. ఇలా కువ్వ పోసుకొని మూత పెట్టేయాలి. విడివిడిగా పోస్తే ఉంట కట్టేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా అయితే కరెక్ట్గా చేస్తేనే వస్తుంది. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అయితే ఇలా చకచక గరగర తిప్పేసుకోవాలి తెడ్డుతోటి. అలా తిప్పుకుంటేనే ఉంట కట్టకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా తిప్పుతానే గెలుకుతానే రాగి సంగటి అయితే తయారైపోదండి. దీనికి ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. ఇలా గెలికిన తర్వాత పక్కన అయితే చన్నీళ్ళు పెట్టుకొని ఆ తెడ్డుకునిందంతా నీట్గా తుడిచేసి దవర చుట్టూ ఉండేదంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే మళ్ళీ స్టవ్ మీద సెగ చేసుకోవాలండి. అప్పుడు మాత్రమే కరెక్ట్గా బిగించుకొని రాగి సంగటి అయితే పర్ఫెక్ట్గా తయారవుతుంది.
చిల్లు బొమ్మలు ఎట్లా వస్తాయి?
ఇప్పుడు చూడండి, ఇలా అయితే కరెక్ట్గా తయారైనట్టు. నేనైతే రాగి సంగటి చేపల పులుసు వేసుకొని అయితే వేడివేడిగా తినే.